మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు మనకు శ్రమించడానికి ఎవరైతే వచ్చారో ఆ సోదరి మండలికి అందరికి కూడా మనం గారెలు పులిహోర మనం ఏర్పాటు చేసుకున్నాం. అమ్మా పులిహోర పెట్టిన ఎవరికన్నా? అన్నగారు మీకు పెట్టినా? ఈరోజు మనకి బహురూపి రైస్ ఏదైతే ఉందో దాంతో మనం పులిహోర చేసుకున్నాం. దేశవాళీ వేరుశనగ గుళ్ళతో మనం చెప్పుకోవడం. ఈరోజు మనం ఆహారం తీసుకుంటుంటే నలుగురిని గుర్తు చేసుకోవాలి. ఎవరెవరినంటే భూమాతని, గోమాతని, పండించే రైతులు ఎవరున్నారో మా బోటి వాళ్ళని, రెండోది శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తు చేసుకోవాలి. ఈ రోజున శ్రమించే వాళ్ళే లేకపోతే నేనైనా ఎవరైనా వ్యవసాయం చేసేవాళ్ళు వారి కోసం వాళ్ళ మిత్రుల కోసం పండించుకుంటారు తప్ప ఇన్ని దాదాపు పదుల సంఖ్యలో ఎకరాల వ్యవసాయం చేయాలంటే చాలా కష్టమైపోతూ ఉంది. ఈ రోజున మనకి వీళ్ళు శ్రమించడానికి పరిచయం అయినప్పటి నుంచి కూడా ఏ పని ఉన్నప్పటికి కూడా వీళ్ళందరూ వస్తూ ఉంటారు. మనం కోతలు కోసే సమయాల్లో కూడా వీళ్ళే కోత కోసి దాదాపు ఎక్కువగా 26 రకాలుగా మనం పెట్టుకోవడం, ఒక పక్కన కోత కోస్తే ఇంకొక రకం వచ్చేసి కట్టేత కట్టి పొడిగేయడం, మళ్ళీ దులుపుకుని ఆ ధాన్యం మొత్తం కూడా పోత పోసి దగ్గర పెట్టుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు వచ్చి మళ్ళీ ఇంకొక రకం కోత కోసుకోవడం. ప్రతి విషయంలో కూడా నేను ఉన్నా పని చేశారండి, నేను లేకపోయినా పని చేశారు. అందుకని వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకోవాలి. ఈ రోజున సమయం లేక 4-5 ప్రాంతాల్లో మనం వ్యవసాయాలు చేయడం, సమయం లేక వీళ్ళకి నేను సమయం వీళ్ళతో గడపలేకపోవడం. గతంలో దాదాపుగా ఒక 4-5 మాసాల క్రితం కలుపులు తీసాం, జూలై ఆగస్టు ఆ సమయంలో. అప్పుడు ఎవరైతే శ్రమించడానికి వచ్చారో వాళ్ళందరికీ కూడా మనం పులిహోర ఏర్పాటు చేయడం. ఈ రోజున వీళ్ళందరూ కూడా చాలామంది ఏమంటారంటే కూలి పనే చేస్తారు, ఊరకే చేయట్లేదు డబ్బుల కోసం అని అంటే, నేను అనేది అదే, కొంతమంది మనుషులు ఉన్నా లేకపోయినా పని చేస్తుంటారు, కొంతమంది మనిషి ఉంటే ఓలా పని చేస్తారు, మనిషి లేకపోతే ఓలా పని చేస్తారు. అదే నేను చెప్పాను గతంలో కూడా, కూలీలను కూడా యాక్ట్ చేయడం అంటే కూలీలు మించిన లేరు, కొంతమంది అలా పనిచేస్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా పనిచేయడం, నేనుంటే నా పర్యవేక్షణలో పనిచేస్తారు, నేను లేకపోతే ఈ మధ్యన బద్రీనాథ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎవరైతే శ్రమించే వాళ్ళు వస్తూ ఉన్నారో వాళ్ళకి ఏం కావాలంటే అవి మధ్యాహ్నం మంచినీళ్ళు కానీ వాళ్ళకి స్నాక్స్ కానీ ఏర్పాటు చేయడం, వాళ్ళకి ఏం కావాలో దగ్గర ఉండి చూసుకోవడం. అంటే నా ఉద్దేశం ఏంటంటే దగ్గర ఉన్నా లేకపోయినా వీళ్ళు పనిచేస్తారండి చాలా నమ్మకంగా. వీళ్ళు అంటూ ఉన్నారు, వీళ్ళు ఇద్దరు ముగ్గురు, శాంతి గారు కానీ అరుణ గారు కానీ, మేము కూడా వ్యవసాయ భూములు ఉన్నాయండి. నాకు వేరుశనగలో మనం వేసుకున్నప్పుడు నాకు అనుభవం చాలా తక్కువ, ఎన్నిసార్లు వేరుశనగ చేను దున్నాలి. గతంలో కూడా నేను వేరుశనగ వేసానండి. వేరుశనగ చేను ఎప్పుడూ కూడా 4-5 సార్లు రోటావేటర్ కానీ నాగలి కానీ దున్నితే ఎప్పుడైతే మెత్తగా ఉంటుందో ఊళ్ళ దిగి కాయలు బాగా దిగుతాయి అని చెప్పడం.
మనం దాదాపుగా 4 రోజుల నుంచి కూడా మనం వేరుశనగ చేను ఏదైతే ఉందో అందులో మనం కలుపు తీసుకోవడం, కలుపు అయితే బాగా వచ్చేసిందండి. అమ్మో లేట్ అయింది కదా ఇప్పటికి, ఏమా కలుపు లేట్ అయిందా?
కలిపండి. లేటేం కాదండి. ఇప్పుడు బానే చేతికి అందాలి కదా!
టైమేనా?
ఇంకా లేటయితే చేతికి అందదసలు.
అవును. దాదాపుగా మొట్టమొదటి రోజు 8 మంది, తర్వాత ఒక 8 మంది, తర్వాత 7, ఈ రోజున దాదాపుగా ఒక 12 మంది. ఈరోజు కూడా కాస్త అవుతుందో లేదో కొంచెం అయిపోతుందా ఈ రోజుతో? ఇంకా టైం పడుతుందా?
లేదండి.
టైం పడుతుంది ఇంకా నలుగురు కూడా. ఇంకా దాదాపు ఇంకొక 10 మంది అయితే సుమారుగా కలిపేదైతే ఉందో అది కూడా అయిపోతుంది. అదే చెప్తాను మిత్రులారా, మనం తినే ప్రతి ఆహారం కూడా ఈ రోజున డబ్బు ఉంటే అన్నీ వచ్చేస్తాయి అంటే, ఈ రోజున కొన్ని లక్షల కోట్లు ఉండి వెంటిలేటర్ మీద ఉండి ఆహారం తినలేని పరిస్థితిలో కొంతమంది ఉంటే, మనం ఎవరైతే ఆహారం తింటా ఉన్నామో మనం తినే ప్రతి ముద్ద తినేటప్పుడు మనం నలుగురిని తెలుసుకోవాలి. వాళ్ళల్లో శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ఈరోజు నేను గమనిస్తే చాలామందిని నేను దగ్గరగా చూస్తూ ఉన్నాను. మా పిల్లలు అమెరికాలో జాబ్ చేస్తున్నారు, బెంగళూరులో జాబ్ చేస్తున్నారు, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారు. కానీ వీళ్ళని చూస్తానికి వీళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఎవరైతే భార్య భర్త ఉన్నారో, భర్త లేకపోతే భార్య ఒంటరిగా ఉండి ఆయన జ్ఞాపకాలతో బతుకుతూ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారితో అప్పుడప్పుడు వీడియో కాల్ మామూలు కాల్ చేస్తూ టైం గడపడమే కానీ ఈ రోజున ఒకరు ఒకరు కలిసి ఉండి చేసే పరిస్థితి లేదు. ఈ రోజున ఒక్కొక్కరికి 10 ఎకరాలు 15 ఎకరాలు ఉన్నప్పటికీ కూడా వారు వారిగా వెళ్ళి వ్యవసాయం చేయలేని పరిస్థితి. అటువంటప్పుడు ఇలాంటి శ్రమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీదుగా మనం ఆధారపడి పని చేయించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మిత్రులారా, మనం అందరం కూడా ఎవరైతే శ్రమించే వాళ్ళు ఉన్నారో వాళ్ళని శ్రమించే కూలీలా కాకుండా మన ఇంట్లో మనుషులాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవకాశం ఉంటే మీరు కూడా ప్రయత్నించండి. నమస్తే.